హాయ్ అండి, welcome back to my channel all in one Sailaja. అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. శనివారము వెంకటేశ్వర స్వామి పూజ ఏ విధంగా చేశాను, వరిపిండి దీపాలతో పూ పూజనైతే ఏ విధంగా చేసుకున్నానో ఈ వీడియోలోనైతే చూడండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. నేనైతే మార్నింగ్ ఈ విధంగా వాకిల్లో ముగ్గునైతే వేసుకున్నానండి. వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన ఆలిక మాలనైతే ఆలికపల్లి మాలనైతే నేను రెడీ చేసుకుంటున్నాను. ఈ విధంగా నేనైతే తొమ్మిది యాలకుపళ్ళను తీసుకొని అందులో కొంచెం వాటర్ వేసుకొని పసుపు వేసుకొని ఒక ఐదు నిమిషాలు నాననివ్వాలండి. తర్వాత దీన్ని అయితే మాలగా చేసుకోవాలి. ఈ విధంగా మాల చేసుకొని గంధంతో కుంకుమతోని బొట్టులు అయితే పెట్టుకోవాలి. వెంకటేశ్వర స్వామికి అయితే ఈ ఆలిక పాల మాలనైతే వేసుకున్నానండి. ఎంతో ఇష్టమైన ఈ ఆలికపల్లి మాలనైతే ఈ విధంగా వెంకటేశ్వర స్వామికి అలంకరించుకున్నాను. అదే కనకంబరాలతో కూడా అలంకరించుకున్నాను. ఈరోజైతే నేను వెంకటేశ్వర స్వామికి అయితే వరిపిండి దీపాలను అయితే రెడీ చేసి పెట్టుకున్నానండి. వరిపిండి తీసుకొని అందులో కొంచెం పంచదార వేసుకొని పాలు వేసుకొని చక్కగా కలుపుకొని ఈ విధంగా వరిపిండి ప్రమిదలను అయితే రెడీ చేసుకోవాలి. తర్వాత నేనైతే ఈరోజు ఏడు దీప ఏడు రకాల దీపాలను అయితే పెట్టుకున్నానండి. మామూలుగా రెండు దీపాలను పెట్టుకున్నాను. ఈ విధంగా నవధాన్యాలు అయితే వేసుకొని దానిపైన అయితే ఈ విధంగా మట్టి ప్రమిదిని తీసుకొని అందులో నువ్వుల నూనె కానీ ఆవు నూనె కానీ కొబ్బరి నూనె కానీ వేసుకొని ఈ విధంగా దీపాన్ని అయితే వెలిగించుకున్నాను. వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన ఈ పిండి దీపాలతో పాటు నేనైతే నెయ్యి దీపాలను కూడా వెలిగించుకున్నానండి. ఈ విధంగా రెండు వెండి చిన్న గ్లాసులు అయితే నా దగ్గర ఉన్నాయి. అందులో సగం వరకు వాటర్ని వేసుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకొని ఒక చిన్న దళసరి కాగితాన్ని తీసుకొని మధ్యలో హోల్ చేసుకొని రెండు ఒత్తులను ఒక ఒత్తుగా చేసుకొని ఈ విధంగా దీపాలను అయితే పెట్టుకున్నాను పెట్టుకున్నాను. అదేవిధంగా ఒక కంచు కంచు చెంబుని తీసుకొని అందులో కూడా సగం వరకు వాటర్ వేసుకొని మిగతాది నెయ్యి వేసుకొని అదేవిధంగా ఒత్తినైతే ఈ విధంగా పెట్టుకున్నానండి. ఇవైతే చాలాసేపు వెలుగుతాయండి. నెయ్యి మనము కొంచెం ఎక్కువ వేసుకున్నట్లయితే ఉదయం నుంచి సాయంకాలం వరకు కూడా అవైతే వెలుగుతూనే ఉంటాయి. తర్వాత నేను బెల్లం దీపాన్ని కూడా పెట్టుకున్నాను. విఘ్నేశ్వరుడికి బెల్లం దీపం అంటే చాలా ఇష్టం అండి. అందుకోసం అని చెప్పేసి విఘ్నేశ్వరుడికి అదేవిధంగా వెంకటేశ్వర స్వామికి అని చెప్పి ఈ విధంగా బెల్లం దీపాన్ని కూడా పెట్టుకున్నాను. ఈ విధంగా లక్ష్మీ అమ్మవారికి అయితే అలంకరణ చేసుకొని తర్వాత వెంకటేశ్వర స్వామికి ఈ విధంగా పూజనైతే చేసుకున్నానండి. తులసి దళాలు అయితే నాకు ఈరోజు దొరకలేదు. తులసి దళాలు దొరికితే తులసి దళాలతో పూజ చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.